వేద పండితుల మంత్రోచ్చరణలు, సన్నాయి చప్పుళ్ల మధ్య శివపార్వతుల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఆలయ చైర్పర్సన్ అనుగీత హరిప్రసాదరావు, ఈవో రవికుమార్ ఆధ్వర్యంలో కళ్యాణం కన్నుల పండుగ నిర్వహించారు. జగదేవ్పూర్ మండలం తిగులు నర్సాపూర్లో గల శ్రీ కొండపోచమ్మ దేవస్థానం వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా కొండపోచమ్మ ఆలయం వద్ద శివపార్వతుల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. కళ్యాణంలో మాజీ సర్పంచ్ రజితా రమేష్ దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. డీసీసీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి కళ్యాణోత్సవంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు నర్సారెడ్డికి శాల్వ కప్పి సత్కరించారు. సాయంత్రం అమ్మవారి పాలక సేవను ఊరేగించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు వెంకట్రామరెడ్డి, రాజు, వజ్రమ్మ, జనార్దన్ రెడ్డి, ఆగమల్లు నరేష్, కిషన్, ఆలయ సిబ్బంది మహేందర్ రెడ్డి, కనకయ్య, చిన్న, సుధాకర్, చందు, లక్ష్మణ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి, నాయకులు కరుణాకర్, ఆంజనేయులు, మహేందర్ రెడ్డి, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
తిగుల నరసాపురం గ్రామంలో వెలసినటువంటి శ్రీ కొండపోచమ్మ అమ్మవారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు గత మూడు రోజులుగా అంగరంగ వైభవంగా జరిగినాయి. అట్టి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమంలో మొదటి రోజు గణపతి పూజ, పుణ్యావాచనము, ఋత్విక్వర్ణము, మంటపారాధన, స్థాపిత దేవతల పూజలు, హోమము ఆరంభించబడినాయి. నిన్నటి రోజున సంపూర్ణ చండీ హోమం ప్రప్రథమంగా ఆలయంలో చేయడం జరిగింది. అలాగే ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం, అటుపిదప శ్రీ శివపార్వతుల శాంతి కళ్యాణ మహోత్సవం విశేషంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, డైరెక్టర్లు, గౌరవనీయులు శ్రీమతి అనుగీత ప్రసాద్ గారు, మిగతా డైరెక్టర్లు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం, భక్తులకు సదుపాయాలను చూసుకోవటం, అలాగే ఆలయ అర్చకులు, సిబ్బంది అందరూ కూడా వారి వారి అవకాశానుగుణంగా భక్తుల అవసరాలకు ఏర్పాటు చేయటం.
జగదేవ్పూర్ మండల్ తిరుమల నర్సాపూర్ గ్రామం నందు శ్రీ కొండపోచమ్మ అమ్మవారి వార్షికోత్సవాలు గత మూడు రోజులుగా చాలా బ్రహ్మాండంగా ఎంతో ఉత్సాహంగా భక్తులందరూ కూడా పాల్గొని అన్ని కార్యక్రమాలను విజయవంతంగా ఈరోజు అంటే బుధవారము ఈ రోజుకి కంప్లీట్ చేయడం జరిగింది, పూర్తి చేయడం జరిగింది. అందరు భక్తులు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇందులో భాగంగా మన సిబ్బంది మరియు ఇక్కడ ఉండే ప్రతి గ్రామ పెద్దలందరూ కూడా అందులో పాల్గొని విజయవంతంగా కార్యక్రమాలని.